వైసీపీ కార్యకర్తలు, ఏజెంట్లు, నాయకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ తమ పరిధులను దాటి చట్టాలను తమ చేతుల్లోకి తీసుకుంటా ఉంది. కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలను పక్కన పెట్టి ఏపీలో మాత్రమే కొత్త చట్టాలు తమకు తాముగా సృష్టిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ఎన్నికల కమిషన్. పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా స్పెసిమెన్ సిగ్నేచర్ ఉంటే చాలు, గెజిటెడ్ ఆఫీసర్ సీల్ అక్కర్లేదట. ఇది ఎక్కడా కూడా దేశంలో లేదు, మన రాష్ట్రంలో మాత్రమే అమలు చేస్తున్నారు. tdp నాయకులు ఇచ్చిన సలహా మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈ విధమైన నిర్ణయం తీసుకోవటం వల్ల దొంగోట్లకు ఆస్కారం ఉంది. అసలు సిగ్నేచర్ ఎవరు పెట్టారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏజెంట్లకు వస్తుంది. ఆ స్పెసిమెన్ సిగ్నేచర్ను ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేరు. స్పెసిమెన్ సిగ్నేచర్ ఐడెంటిఫై చేయాలంటే ఖచ్చితంగా సీలు ఉండాలి. కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ తమ పరిధులను దాటి చట్టాలను ఎందుకు చేతిలోకి తీసుకుని ఇటువంటి నిర్ణయాలను ప్రకటించిందో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. వైసీపీ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. వైసీపీ నాయకులు, ఏజెంట్లు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఏజెంట్లదే కీలకమైన నిర్ణయంగా మనం చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మన పార్టీ ఖచ్చితంగా వస్తుంది, మంచి మెజార్టీతో వస్తుంది, మనం చరిత్ర సృష్టించబోతున్నాము అని చెబుతున్నారు. దానికి తగ్గట్లుగానే ఏజెంట్లు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. తమ యొక్క పాత్రను సక్రమంగా నిర్వర్తించాలి, పార్టీని విజయం వైపు నడిపించాలి. రాష్ట్రంలో వైసీపీ విజయడంక మళ్ళీ జూన్ నాలుగవ తేదీ మధ్యాహ్నం మోగాలి అని ప్రతి వైసీపీ కార్యకర్తకు, ఏజెంటుకు, నాయకులకు ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. వైసీపీ నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇన్ని రోజులు పడిన కష్టం జూన్ నాలుగవ తేదీ ఏజెంట్లు ఎన్నికల కౌంటింగ్ అప్పుడు అప్రమత్తంగా ఉండకపోతే మనకు నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం విజయ తీరాలకు దగ్గరగా వచ్చిన తర్వాత ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచి జరుగుతుంది, అంత మేలు జరుగుతుంది. ప్రజలు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించారు అని ప్రతి వైసీపీ కార్యకర్తకు నేను ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాను. ప్రజలే దేవుళ్ళు. ప్రజలు ఖచ్చితంగా వైసీపీ పార్టీని ఆదరించారు, వైసీపీ పార్టీని దీవించారు. ప్రజలిచ్చిన నమ్మకాన్ని, ప్రజలిచ్చిన ఓట్లను మనం ఖచ్చితంగా ఎన్నికల కౌంటింగ్ రోజు అప్రమత్తంగా ఉండి మనం రిజల్ట్ రూపంలో అనౌన్స్ చేయించుకుని వైసీపీ పార్టీని మళ్ళీ మనం అధికారంలో కూర్చొని పెట్టి విజయడంకా మోగించాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.